Cosmopolitan Christ Church సంగమా, Cosmopolitan Christ Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటూ ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి రాత్రికాల సమయంలో మీ సన్నిధానంలో మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గణపరిచే బాధ్యత, ధన్యత, అవకాశము అనుగ్రహించినందుకే వందనాలు తండ్రి. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకునండి. ప్రభు, ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల నుంచి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సంగమా, ఆరాధన ప్రారంభించుకుంటాను గాను ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి భజన చేయుచు భక్త పాలక సాంగ్ నెంబర్ 31. ఇక పాటను మనం పాడుకుంటూ దేవుని నామాన్ని గణపరుద్దాం. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును, భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును, వృజినములపై జయము నీచిన విజయుడా నిన్ను వేడుకొందు, భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును, దివ్య పదవిని విడచి నీవు దీనుడవై పోతినావు, భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు, భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును, ఎంత ప్రేమ ఎంత దయా ఎంత కృప యేసయ్య నీకు, ఇంతయనివా నీ పనులలో ఎవనికి సాధ్యంబు కాదు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తిగల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన Jesus Christ నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకంలో దిగినని చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి పరలోకం ఎక్కి సర్వశక్తిగల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చిన నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘము, పరిశుద్ధుల సహవాసము, పాప క్షమాపణ,
శరీర పునరుద్ధానము, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను.
ఆమేన్.
ఆమేన్. అందరూ కూర్చుందాం. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. రోమీయులకు రాసిన 12వ అధ్యాయము 2వ వచనం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఈ వాక్య భాగంలో రెండు రకాలైన జీవితాలను మనం చూస్తూ ఉన్నాం. ఒకటి, ఈ లోక మర్యాదను అనుసరించి నడిచే జీవితము. రెండవది ఉత్తమమైన జీవితము.
అంటే ఈ లోక మర్యాద, ఈ లోక రీతిగా జీవించే జీవితం ఉత్తమమైనది కాదా? లోక జీవితం వేరు, ఉత్తమమైన జీవితం వేరా అని మనం అనుకున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ ఉంది. ఒక కంపెనీని ఒక వ్యక్తి ఎంతో కష్టపడి దాన్ని స్టార్ట్ చేశాడు, దాన్ని స్థిరపరిచాడు, దాన్ని అభివృద్ధిపరిచాడు. అతనుకున్న ఈ లోకపరమైన తెలివితేటలతో, కష్టంతో దాన్ని స్థిరపరిచాడు. ఇప్పుడు ఆ యొక్క కంపెనీని ఒక స్ట్రీమ్ లైన్ చేయాలంటే, ఒక కంపెనీని స్టాండర్డైజ్ చేయాలంటే కొన్ని పద్ధతులను అవలంబించాలి. కంప్లయన్స్ అంటే ISO certified company అని మనం చూస్తూ ఉంటాం, GMP certified company అని మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ ఎందుకంటే ఒక కంపెనీని ఒక సాధారణమైన వ్యక్తి తన యొక్క కష్టముతో, తనకున్న పరిమితమైన తెలివితేటలతో దాన్ని స్టార్ట్ చేసి డెవలప్ చేసిన తర్వాత దాన్ని స్ట్రీమ్ లైన్ చేసి, దాన్ని స్టాండర్డైజ్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ కంప్లయన్స్ సిస్టమ్ అంటే ఈ ISO standards లేకపోతే ఇక GMP standards కంపెనీని మరింత బలోపేతము చేస్తాయి. ఈ యొక్క వాక్య భాగాలు మనం చూసినట్లయితే, అవును, ఈ లోక మర్యాద పూర్వకంగా నువ్వు జీవిస్తున్నావు కరెక్టే. అయితే ఇప్పుడు it is a time, అంటే నీకు ఇప్పుడు ఒక సమయం వచ్చింది. ఆ సమయం ఏంటంటే నీ జీవితాన్ని స్థిరపరచుకునే సమయం, నీ జీవితాన్ని స్టాండర్డైజ్ చేసుకునే సమయం, నీ జీవితాన్ని మరి విస్తరించుకునే సమయం వచ్చింది. దానిని నువ్వు వినియోగించుకోవాలంటే ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో. దేవుని చిత్తం అనేది ఎలాంటిదంటే ఒక ISO certified document లాగా, లేకపోతే ఒక GMP certified document లాగా, లేకపోతే ఒక మరి quality system standard certified document లాగా. మన జీవితాలకి సర్టిఫికేషన్ ఉందా? మన యొక్క జీవితాలకి మరి ఆథెంటికేషన్ ఉందా? దేవుని చిత్తం అనే ఆథెంటికేషన్ మన జీవితాలకు ఉంటే మన జీవితాలు స్థిరపడతాయి. అవును, మన జీవితం జీవించేస్తున్నాం, బ్రతికేస్తున్నాం, సంపాదించుకుంటున్నాం, ఏదో ముందుకు వెళ్ళిపోతున్నాం కాదు కదా. దానికంటూ మనం ఒక సూపర్ మార్కెట్కి వెళ్తే ఒక రెండు ప్రొడక్ట్లు ఉంటే ఒక ప్రొడక్ట్లో ISO certified product అని లేకపోతే దాన్ని కొనం. అదే ప్రొడక్ట్ పక్కన ISO certified product అంటే దాన్ని కొంటాం. రెండు ప్రొడక్ట్లు ఒకటే, కానీ దానికి సర్టిఫికెట్ ఉంది, దీనికి సర్టిఫికెట్ లేదు. కాబట్టి మన జీవితంలో దేవుని చిత్తము అనే సర్టిఫికెట్ ఉంటే మనకి జీవితాలు మరింతగా దేవుని వైపు అనేకమైన ఆత్మలను ఆకర్షించే విధంగా ఉంటాయి. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును కాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో మనము ఈ ఆరాధన ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినం ప్రభా నా యొక్క ప్రభా నాయన హాస్పిటల్ రివ్యూలో మీరు మమ్మల్ని కాచి కాపాడి డాక్టర్ ద్వారా మీరు అనుగ్రహించిన సలహాను బట్టి వందనాలు. బిడ్డల గృహంలో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన రక్షణ భద్రత కాపుదల బట్టి వందనాలు. కంపెనీలో పని మీరు జరిగించిన విధానం బట్టి వందనాలు. ఎటువంటి సైతాన్ శక్తులు, దుష్ట శక్తులు, అంధకార శక్తులు, మతోన్మాద శక్తులు రాకుండా కాచి కాపాడినందుకు వందనాలు. మా యొక్క ప్రయాణం అంతట్లో మీరు కాచి కాపాడి రామాంజనేయులు గారిని కూడా ప్రభా నాయన వెళ్ళి దర్శించగలిగే బాధ్యత, వారి యొక్క కుటుంబంతో కలిసి మిమ్మల్ని స్తుతించి గణపరిచే బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు. బిడ్డకు కావాల్సిన స్వస్థతను అనుగ్రహించండి. ముందు ముందు ఆలోచనలు మీరు స్థిరపరచండి. అలాగే ప్రభా ఇక నెలాఖరు దినాల్లో మేము ఉంచున్నాం, మా యొక్క అవసరతలు మీరు తీరుస్తున్నారు. వందనాలు ప్రభా. రేపటి ప్రభా దినము కూడా మేము త్వరితగతిలో లేచి మిమ్మల్ని స్తుతించి గణపరిచి మీరు ఇచ్చే నూతన దినము నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించవలసిందిగా రాత్రికాల సమయం ప్రత్యేకమైన దేవునితో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని Cosmopolitan Christ Church నిండాలుగా ఆశ్రయించండి ఆయన. ప్రత్యేకించి ప్రిన్స్కున్న ఆ యొక్క నోటి నొప్పిని మీరు ముట్టి స్వస్థపరిచినందుకు వందనాలు. అలాగే బిడ్డకున్న ఆ యొక్క చెవిపోటును కూడా ముట్టి స్వస్థపరచండి నాయన. రాత్రికాల సమయంలో సుఖమైన విశ్రాంతిని అనుగ్రహించండి. అమ్మగారు, నాన్నగారు, భుజములు, చిన్ని కుటుంబాలు, మిన్నిని ఆచిని, మెరడైన సింఫనీ డాని జిమిని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించండి. రాత్రికాల సమయం ప్రయాణం వెళ్చున్న చిన్ని చిన్ని కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించవలసిందిగా వినయముతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మన ఆహారం మాకు దయచేయము. మన అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించు. శోధన ఏకాదశిని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును కాక. ఆమేన్. ఆశీర్వాదంబు మా మీద వర్షింప చేయుమేషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య
వాగ్దానము
ఈ మహిమ మీద కృమ్మరించుము దేవా, క్రమ్మరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా.
ఆమేన్. అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you.